Samantha ఇటీవలే సినిమాల్లో కన్నా వార్తల్లోనే ఎక్కువగా నిలుస్తున్నారు. సమంతకు కొందరు కోపం తెప్పించినా దీంతో ఆమె వారిపై ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. వారిపై అలంతలా సమంత ఆగ్రహం వ్యక్తం చేయడానికి గల కారణాలు తెలుసుకుందామా? సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సమంత క్రేజు ఏమాత్రం చెక్కు చెదరలేదు. నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత చాలా సెలెక్టివ్ గా సినిమాలు చేస్తున్నారు ఆమె. ఆరోగ్యం సహకరించకపోవడంతో సమంత కొంతకాలం సినిమాలకు దూరంగా ఉన్నారు. మయోసైటిస్ వ్యాధితో బాధపడుతున్న సమంత ఇప్పుడిప్పుడు ఆ వ్యాధి నుంచి కోలుకుంటోంది. దీంతో వరుస సినిమాలను లైన్ లో పెడుతోంది. విజయ్ దేవరకొండతో కలిసి నటించిన ఖుషి సినిమా తర్వాత సమంత మరో తెలుగు సినిమాల్లో నటించలేదు. సిటాడెల్ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్ లో మాత్రం సమంత నటించారు. అయితే ఆరి భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ వెబ్ సిరీస్ పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ఇది తొలిసారి వచ్చిన నిర్మించిన శుభం సినిమా సైతం ప్రేక్షకులను పెద్దగా ఆకట్టుకోలేదు. మా ఇంటి బంగారం సినిమాతో సమంత తెలుగులో రీ ఎంట్రీ ఇవ్వబోతోంది. ఇదిలా ఉంటే తాజాగా సమంత షేర్ చేసిన ఫోటోలను నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. సమంత బాగా బరువు తగ్గిపోయిందని, సన్నగా అనారోగ్యంగా కనిసిపోయిందని అంటూ పలువురు ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. తనని ట్రోల్ చేసిన వారికి అదే రీతిలో సమంత కౌంటర్ ఇచ్చింది. ముందుగా మీరు మూడు పుల్లప్స్ చేయండి, అప్పుడు నన్ను ట్రోల్ చేయండి, లేదంటే కామెంట్ చేయొద్దని చెప్పి తనను ట్రోల్ చేసిన వారికి గట్టి సవాలు విసిరింది. ఈ విధంగా తన శరీరంపై వచ్చిన విమర్శలకు సరైన సమాధానం ఇచ్చింది సమంత.